ప్రపంచానికి ఇప్పటికీ అర్థం కానిది ఏందో నాకైతే తెలియదు, కానీ ప్రపంచానికి ఏమాత్రం అర్థమైందో నాకైతే తెలియదు, కానీ నాకు మాత్రం అర్థమవుతుంది. కానీ నాకు అర్థమైన విషయము ప్రపంచానికి ఎందుకు అర్థం కావట్లేదో అర్థం కావట్లేదు నాకు. అంటే ప్రగతి పదంలో కుటుంబాలు, మరి దేశము, ప్రపంచము మరి ఎలా బాగుంటుంది, ఎలా బాగుంటుంది, ఏం చేస్తే బాగుంటుంది అని ఆలోచన చేసేవారికి మరి ఇవి ఆపేస్తే బాగుంటుంది, వీటిని తయారు చేయకుండా ఉంటే బాగుంటుంది, ఎన్నో కుటుంబాలు బాగుంటాయి, భవిష్యత్తు బాగుంటుంది అన్న ఒక విషయాన్ని ఎవరికి గుర్తు రాలేదా? తెలిసి కూడా గుర్తు రానట్టుంటున్నారా తెలియదు. కానీ ఇవి చూసినప్పుడు కుటుంబాల్లో పురుషాధిక్యత ఎంత ఉందనేది తెలుస్తూ ఉంది. మరి స్త్రీలు మేలుకోవాలి, స్త్రీలు జాగ్రత్తగా ఉండాలంటే స్త్రీలు ఏ విధంగా జాగ్రత్తగా ఉండగలరండి? ఇవనేది అసలు తే తయారు చేయకుండా ఉండగలిగితే మూడు పూటలు తినే అన్నం ఒక్క పూట తిన్నా, రెండు పూటలు తిన్నా పర్వాలేదు కదండి. మరి తరతరాల భవిష్యత్తుని ఈ విధంగా తయారు చేసి మార్కెట్లోకి విడుదల చేసినప్పుడు కుటుంబాలు ఏం బాగుంటాయి, పట్టణాలు ఏం బాగుంటాయి, దేశము రాష్ట్రాలు ఏం బాగుంటాయండి, ఏం అభివృద్ధి ఉంటుంది? అందరూ మత్తులో మగతలో ఉంటే పనిచేసేది ఎవరు? మరి ఆర్థికంగా ఎలా మరి అభివృద్ధుల పదంలోకి వస్తారు? ఈ రోజున యువత కూడా, యువత అంటే భారతదేశానికి వెన్నెముక అంటారు. ఒక మన భారతదేశానికే కాదు, దేశానికి వెన్నెముక అంటారు. అలాంటి వెన్నెముకని ఈ మత్తులో పడేస్తే ఏం అభ్యున్నతి ఉంటుంది? సలహాలు చెప్పండి, సలహాలు చెప్పండి, మీ అభిప్రాయాలు చెప్పండి అంటే ఇంకింతకంటే మించి అభిప్రాయం ఏముండదండి. దీన్ని బ్యాన్ చేసిన రోజున, ఇది ప్రపంచంలో లేని రోజున, ఇది మన దేశంలో లేని రోజున, ఆ రోజునే సంతోషం, కుటుంబాల అభ్యున్నతి, మరి పునాదులు వేసిన వాళ్ళం అవుతామన్నమాట. ఎంత ఎదిరించినా ఎదిరించే వాళ్ళంటే ఎవరైతే స్వచ్ఛందంగా ఇది మాకు వద్దు అనుకుంటారో ఆ రోజునే వస్తుంది. ఒక్కరు కాదండి, పది మంది చేస్తేనే ఒక బాట అవుతుంది. కాబట్టి ఒక్కరు మానినంత మాత్రాన కాదు, పది మంది మానేయాలి. దీన్ని అసలు తయారీకి బయటికి రాకుండా అసలు ఇది ఏంటనేది తెలియకుండా చేయాలి. ఇది వందేళ్ళు కానీ వెయ్యేళ్ళు కానీ ఇది లేని రోజునే దేశాలు, కుటుంబాలు, వ్యవస్థ బాగుంటుంది అనేది నా ఆలోచన. ఓకే అండి.